వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల 12వ తేదీన చేపట్టనున్న యువత పోరు కార్యక్రమానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులు, అలాగే వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని జిల్లా అధ్యక్షుడు బూడి ముత్యాల నాయుడు, సమన్వయకర్త భరత్ కుమార్ పిలుపునిచ్చారు. అనకాపల్లి రింగ్ రోడ్డు వైసీపీ పార్టీ కార్యాలయంలో మంగళవారం మాజీ డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు, సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ చేతుల మీదుగా యువత పోరు పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇరువురు నాయకులు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విద్యార్థులకు చెల్లించవలసిన బకాయిలపై యువత పోరు కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. రింగ్ రోడ్డు పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమై కలెక్టర్ ఆఫీస్కి చేరుకుంటామన్నారు. అనంతరం విద్యార్థులకు చెల్లించవలసిన బకాయిలపై కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరుగుతుందన్నారు. చంద్రబాబు ప్రభుత్వం చెల్లించవలసిన 5 విడతల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించకుండా విద్యార్థులను మోసం చేయడం దుర్మార్గమన్నారు. విద్యార్థులకు చెల్లించవలసిన 5,000 కోట్ల బకాయిలు చంద్రబాబు బడ్జెట్లో తెలపకపోవడం బాధాకరమన్నారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు విద్యార్థులు, నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తామన్నారు. అలాగే రేపు పార్టీ కార్యాలయంలో జరిగే వైఎస్ఆర్సీపీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
యువత పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి నిరుద్యోగులకి అండగా ఉండాలని యువత పోరు కార్యక్రమాన్ని రేపు 13వ తారీఖున అనకాపల్లి కలెక్టరేట్ ఆఫీస్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కలిపి మా పార్టీ ప్రెసిడెంట్ ముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రేపు వినతి పత్రం అందించడం జరుగుతుంది. ఏ విధంగానైతే ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చాలని, విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు అండగా ఉండాలని ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఈ బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏవైతే 5 త్రైమాసికాలకు గత 5 త్రైమాసికాలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కింద దాదాపు 5,000 కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టి ఈ బడ్జెట్లో ఈ బకాయిల్ని ఇంక్లూడ్ చేయలేదు. మరి ఏ విధంగా వీళ్ళు విద్యార్థులకు కానీ ఆ కుటుంబాలకు కానీ యువతకు కానీ అండగా ఉండాలి, వెంటనే ఆ నిధులు రిలీజ్ చేయాలని మా పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు. అవన్నీ ఈ రోజుకి కూడా వాటి గురించి మాట్లాడలేదు, దాని ప్రస్తావన మొన్న బడ్జెట్లో కూడా పెట్టలేదు. కాబట్టి ఈ యువతకి మేము అండగా ఉండి, నిరుద్యోగులకు అండగా ఉండి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడడం జరుగుతుంది. దీనికి మీ అందరి సహకారం, ముఖ్యంగా మా ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రేపు ఉదయం 9 గంటలకల్లా అనకాపల్లి ఈ పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చూసుకొని కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడానికి మా నాయకులందరం కలిసి వెళ్తాం. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారో యువత పోరు, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా ఇచ్చినటువంటి ఈ సూపర్ 6 హామీల్లో ఈ పిల్లలకి ఫీజులు చెల్లించే కార్యక్రమం, విద్యా దీవెన, వసతి దీవెన, ముఖ్యంగా డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి, ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయినట్లయితే ప్రతి నెల కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడి 9 మాసాలు ప్రభుత్వాన్ని నడిపి ఇప్పటికే ఒక బడ్జెట్ని పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం, రెండవ బడ్జెట్ని కూడా మనం ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సరిపోయేటువంటి నిధులు కానీ, ఆ కేటాయింపుల్లో ఎక్కడా కూడా కానలేనటువంటి పథకాలు కానీ, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని, వారి తరపున ప్రభుత్వం మీద ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండాలని, వారి తాలూకాలో వైఫల్యాలన్నీ కూడా ఓ రిప్రజెంటేషన్ రూపంలో తయారు చేసి 10 గంటలకల్లా జిల్లా పార్టీ కార్యాలయం ఏదైతే భరత కార్యాలయం ఉందో ఈ కార్యాలయమే జిల్లా పార్టీ కార్యాలయంగా భావిస్తూ ఇక్కడ 10 గంటలకల్లా జెండాని ఎగరవేసి తరువాత 7 నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి బాధ్యులు, ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, పార్టీ క్యాడరు అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి ఈ రిప్రజెంటేషన్ని అందరూ ఇక్కడ సమకూరిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా అందులో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా ప్రజల తరపున ఏవైతే మేము డిమాండ్ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందో, ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి మీరు చేపడతామనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వెంటనే చేసే విధంగా మీరు ఆలోచన చేయాలి. దానికి తగినటువంటి కేటాయింపులు చేసినవి అమలు చేయాలి. కేటాయింపులు చేయలేనటువంటి మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం చేసేదానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ గారు వరకు కూడా ర్యాలీగా వెళ్ళి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ వినతి పత్రాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.